విద్యుత్ ఛార్జీల పెంపునకు వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలు చేపట్టారు ప్రభుత్వం తక్షణమే ఛార్జీలను తగ్గించాలని డిమాండ్ చేశారు మాయ మాటలతో చంద్రబాబు ప్రజలను మోసం చేశారని మాజీ మంత్రి ఆర్కే రోజా దుయ్యబెట్టారు వెనక్కి తీసుకోవాలని చెప్పి ప్రజల పక్షాన ఈ రోజు మేము పోరాడుతూ ఆందోళన చేస్తూ మరి విద్యుత్ శాఖాధికారికి వారి వారి నియోజకవర్గాల్లో వారి వారి ప్రజల కోసం ప్రజా ప్రతినిధులుగా పనిచేసిన మేము అందరం కూడా ఈ రోజు రావడం జరిగింది ఈ రోజు ఎంత సిగ్గు చేయటంటే ప్రజలకేమో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు కరెంటు ఛార్జీలు పెంచము వీలైతే తగ్గిస్తాము అని ఆపటం కాకుండా అంతకు మించి ప్రజల దగ్గర నుంచే ప్రభుత్వం విద్యుత్ కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపడతామని చెప్పిన మహానుభావుడు కానీ ఈరోజు దాదాపుగా ఆరు నెలల్లో పదహైదు వేల ఐదు వందల కోట్ల రూపాయలని ఈరోజు ప్రజల మీద బాధిన బాధుడికి ప్రజలందరూ కూడా కృంగిపోతున్నారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నాను మీరు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఏం చెప్పారు విద్యుత్ ఛార్జీలు పెంచము పెంచితే ఒప్పుకోమన్నాం మరి ఈ రోజు పదహైదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచితే ఎందుకు సైలెంట్ గా ఉన్నారు ఎందుకు వాటిని ఆపమని చెప్పట్లేదు చంద్రబాబు నాయుడిని ఇలా చేస్తే కరెక్ట్ కాదు అని ఎందుకు నిలదీయలేకపోతున్నారు అంటే అధికారం కోసం ఒక మాట అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు పదవి వచ్చింది కాబట్టి అన్నిటికీ సరెండర్ అయిపోతున్నారా ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఏదైతే చెప్పాడో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని ఈరోజు బాబు షూరిటీ లేదు ఆయన హామీలకి గ్యారంటీ లేదు ఆయన మాటలకి ఈరోజు వ్యారంటీ లేదు అనేది అర్థమవుతుంది కరెంటు ఛార్జీలు పెంచేశారు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచేసారు అరవై శాతం నిత్యావసర వస్తువుల ధరలు పెంచేసారు ఫ్రీ ఇసుక అంటూనే రెండు రెట్లు ఇసుక రేట్లు ఈ ఈరోజు వీధి వీధికి మద్యం చేపలు పెట్టి ఈరోజు ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తున్నారు దాదాపుగా ఆరేడు నెలల్లోనే లక్ష కోట్ల అప్పు చేసిన చంద్రబాబు నాయుడు మరి ఎందుకు ఇవన్నీ పెంచుతున్నారు ఒక అమ్మఒడి ఇవ్వలేడు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేడు రైతు భరోసా ఇవ్వలేడు ఇవ్వలేడు వసతి దీవెన ఇవ్వలేడు సున్నా వడ్డీకి రుణాలు ఇవ్వలేడు కానీ ఆ లక్ష కోట్ల రూపాయలని ఏం చేశాడో చెప్పడు ఆ లక్ష కోట్ల రూపాయలతో కనీసం ప్రజల మీద పడ్డ ఈ విద్యుత్ భారాన్నైనా ప్రభుత్వం ఎందుకు మోయటం లేదని అడుగుతున్నాను మొన్ననే మనం చూసాం సిగ్గు లేకుండా ప్రజల డబ్బుతో మూడు వేల రెండు వందల రూపాయలు ఒక్కొక్క ప్లేట్ అని చెప్పి ఎలా కోట్ల రూపాయలు మింగేసారో చూసాం అలాంటి డబ్బులు ఈ ప్రజల మీద విద్యుత్ భారం పడకుండా ఎందుకు మీరు నేను అలాగే చంద్రబాబు నాయుడు లోకేష్ బాబు పవన్ కళ్యాణ్ బాబులు స్పెషల్ ఫ్లైట్ వేసుకుని ప్రజల డబ్బులు దుర్వినియోగం చేస్తుంటే ఆ దుర్వినియోగం ఎందుకు చేస్తున్నారు ఆ డబ్బులు కనీసం ప్రజల మీద ఈ విద్యుత్ భారం పడకుండా ఉండేందుకు ఉపయోగించవచ్చు కదా అని డిమాండ్ చేస్తున్నాం ఈ రోజు తెలుగుదేశం వాళ్ళకి ఒక ఫ్యాషన్ అయిపోయింది ఒక రేప్ జరిగిన ఒక విద్యుత్ ఛార్జీలు పెరిగిన ఒక నిత్యావసర పెరిగిన లేదా ఏది జరిగినా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి వల్లే జరిగింది అని చెప్పడం ఫ్యాషన్ అయిపోయింది అసలు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారా చంద్రబాబు నాయుడు గారా నేను అడుగుతున్నాను ఈ రోజు మీరు చూస్తే ఏ విధంగా చంద్రబాబు నాయుడు పార్టీలో నూట అరవై నాలుగు మంది ఉన్నామని చెప్పుకుంటున్నారు కూటమి ప్రభుత్వం మరి ఈ నూట అరవై నాలుగు మందిని అడుగుతున్నా మీరు అధికారంలో రావటానికి విద్యుత్ ఛార్జీలు పెంచము తగ్గిస్తాము అవసరమైతే ప్రజల దగ్గరనే ఆ విద్యుత్ కొనుగోలు చేసే విధంగా చేస్తామని ఇంటింటికి వెళ్లి చెప్పారు కదా మరి ఈ రోజు ఇంటింటికి వెళ్లి పసుపు షర్ట్లు వేసుకొని పసుపు చీరలు కట్టుకొని మేము పదహైదు వేల ఐదు వందల కోట్ల పెంచాం ఓకే అన్నా అడిగే దమ్ము ధైర్యం మీకుందా అడుగుతున్నాను ఈరోజు ఎంత సిగ్గు చేయటంటే ప్రతి దానికి వైఎస్ఆర్ మీద దాడి చేయటం కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టడం బెదిరించడం భయపడడం వాళ్ళ ఆస్తులను విధ్వంసం చేయడం చివరికి ఈ రోజు ప్రజా సమస్య మీద పోరాటానికి వస్తుంటే నిన్నటి నుంచి పోలీసులు బెదిరింపులు మాకు నుంచి ఫోన్ వచ్చింది మాకు ప్రెషర్ ఉంది మీరు ర్యాలీలు చేయకూడదు మీరు ధర్నాలు చేయకూడదు అంటారు ప్రజాస్వామ్యంలో ప్రజలకు సమస్య వస్తే ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది ముఖ్యంగా ప్రతిపక్షానికి ఉంది ఆ రైట్స్ మాకు ఉన్నప్పుడు మీరెవరే ఉంటుందా అంతగా మేము రోడ్ల మీదకి రాకూడదని మీరు అనుకుంటే విద్యుత్ ఛార్జీలు వెంటనే తీసేయండి ఏవైతే పెంచారో పదహైదు వేల ఐదు వందల కోట్లు వెనక్కి తీసుకోండి రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఈ రోజు భయపడి మీరు పోస్ట్ పోన్ చేశారు కాదు క్యాన్సిల్ చేయండి అని తెలియజేస్తున్నాను అలాగే నిత్యావసర ధరలు తగ్గించండి ప్రజలకు మీరు ఏమైతే హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ అవన్నీ చేయండి అప్పుడు మేము రోడ్ల మీదకి రాము ధర్నాలు చేయము మీరు చేతిలో వైకుంఠం అరచేతిలో వైకుంఠం లాగా ఎన్నికల ముందు ఒకటి చూపిస్తారు ఎన్నికలు అయ్యాక ప్రజలకు నరకం చూపిస్తారు ఈరోజు మీకు ఓటేసినందుకు ఈ రాష్ట్రాల్లో ప్రతి ఒక్కటి కాటేయటమే పనిగా పెట్టుకున్నారు మీరు ఎవరు బాగున్నారండి యువతని మోసం విద్యార్థుల్ని మోసం ఉద్యోగస్తుల్ని మోసం రైతుల్ని మోసం అందరినీ మోసం చేయటం తప్ప ఏం చేస్తోంది ఈ కూటమి ప్రభుత్వం ఏడు నెలలుగా నేను అడుగుతున్నా సో ఈ రోజు మేము ప్రజల తరఫున మీరు అన్యాయంగా మోపిన ఈ పదహైదు వేల